Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా వీర్య నష్టం అంటే వీర్య కణాల వీర్యం అనేది నిద్రలో కానివ్వండి, లేదంటే మూత్రం ద్వారా కానివ్వండి, కొద్ది కొద్దిగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వీర్య నష్టం కాకుండా అదేవిధంగా శుక్రకణాల సంఖ్య కూడా తక్కువ అయిపోతుంటుంది. కొంతమంది క్రమక్రమంగా వీర్యకణాల సంఖ్య తగ్గిపోతుంటుంది. అలాంటి వారికి ఇప్పుడు నేను ఒక మూడు అద్భుతమైన చిట్కాలు, చాలా సులువైన చిట్కాలు చెప్తాను. ఇవి క్రమం తప్పకుండా వాడినట్లయితే ఈ శుక్ర నష్టం కానివ్వండి, వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో మొదటి చిట్కా వచ్చేసి ఒక ఐదు మిరియాలను తీసుకొని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని దాన్ని ఆవు నేతితో కలుపుకొని ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శుక్ర నష్టం అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇక వీర లోపల వీరకణాల సంఖ్య తగ్గిపోతుందో చూసారా, వాళ్ళకైతే ఏం చేయాలంటే ఒక చిన్న గిన్నెలో ఒక పావు లీటర్ నీరు తీసుకొని అందులో ఒక రెండు ఉసిరిక వలుపులు, అంటే ఉసిరిక గింజ తీసేసి లోపల ఉంటాయి వాటిని కచ్చపచ్చ దంచి ఆ నీళ్ళలో వేసి నిదానంగా మరగనివ్వాలి. అది కొద్దిగా మరిగిన తర్వాత అందులో ఒక సుమారు ఒక అర చెంచా అంత పసుపు వేసి అది పావు లీటరు సగం వచ్చే వరకు నిదానంగా మరగనిచ్చిన తర్వాత వడబోసుకొని అది ఉదయం పూట పరికల్పన తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల వీరకణాల సంఖ్య అనేది క్రమక్రమంగా పెరుగుతూ వస్తూ ఉంటుంది. ఇకపోతే మూడో చిట్కా వచ్చేసి ఇది రెండింటికి కనిపించి పనిచేస్తుంది, అంటే వీర్య నష్టం కాకుండా వీరకణాల సంఖ్య తగ్గిపోకుండా కూడా చేస్తుంది. అది వచ్చేసి ఒకటి లేదా రెండు మన లోకల్ గులాబీలు ఉంటాయి కదా, హైబ్రిడ్ కాకుండా లోకల్ గులాబీలు తీసుకొని వాటి పైన గులాబీ రేకులను తీసుకొని వాటిని ఒక పావు లీటర్ నీళ్ళలో వేసి నిదానంగా మరగనివ్వాలి. అది సగం నీరు మరిగిన తర్వాత వడబోసుకొని దానిలో కొద్దిగా పటిక బెల్లం అనేది, పటిక బెల్లం అంటే కండ చక్కెర అని కూడా వస్తుంది అంటారు, దాన్ని కనుక కలుపుకొని ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శుక్ర నష్టం అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. వీరకణాల సంఖ్య కూడా చాలా అద్భుతంగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇవి చాలా చిన్న చిన్న చిట్కాలండి. ఇవి క్రమం తప్పకుండా మనం వాడుకున్నట్లయితే స్టార్టింగ్లోనే సమస్యలు గుర్తించిన వారికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది and without any side effects. Okay, ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే దానికి సంబంధించినటువంటి సలహాలు సూచనల కోసం తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. చాలా మంది కూడా వీరగణాల సంఖ్య తక్కువగా ఉందని పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఎక్కువ ట్రీట్మెంట్లు, టెస్టులు తీయించుకొని ఇలా చాలా లక్షల్లో ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఆయుర్వేదంలో అతి తక్కువ ఖర్చుతోనే వీరగణాల సంఖ్యను వృద్ధి చేసే ఎన్నో మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. దీనికి సంబంధించినటువంటి మరింత వివరణ నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇస్తాను. సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ వాడండి, తప్పకుండా ఈ అద్భుతమైన చిట్కాలు మీకు చక్కగా పనిచేస్తాయి. ఇంకా మరి ఏదైనా సలహాలు కానీ సూచనలు కావాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని సూచనలు కూడా తీసుకోవచ్చు. అంతేకాకుండా నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్ ఉంది, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాని ద్వారా గ్రూప్లో యాడ్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి వివరణ క్లియర్గా అందులో ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you.